Welcome to Rani Gumagumalu. ఇవాళ కిచిడి రైస్ ఎలా చేయాలో మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇదే మొదటిసారి మా ఛానల్ చూసారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కిచిడి కావాల్సిన పదార్థాలు: మొదటగా రెండు గ్లాసులు బియ్యము. మనం ఏ గ్లాస్ తోటి అయితే తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు పెసరపప్పు, రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నప్పుడు ఒక గ్లాసు పెసరపప్పు, బంగాళదుంపలు మీకు ఇష్టమైనన్ని, నేనైతే చిన్నవి రెండు తీసుకున్నాను. క్యారెట్లు, పచ్చిమిర్చి ఒక ఐదారు, కొంచెం పుదీనా, ఒక సైజు పెద్ద సైజు ఉల్లిపాయ, కొత్తిమీర. తాలింపుకు అవసరమైన ఇలాచి, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క. ముందుగా గిన్నెలోకి మనం ఏదైతే పలా కిచిడి వండుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్, మిరియాలండి. మిరియాలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక పది లవంగాలు, ఒక ఐదు యాలకులు, దాల్చిన చెక్క రెండు ఇంచులండి. బాగా వేగాక దీంట్లోకి మనం పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాంగా సన్నగా అయ్యండి. ఇవి కొద్దిగా వేగాక, కొద్దిగా మరి ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఉల్లిపాయ పెద్దగా వేగనవసరం లేదు. దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఎక్కువ వద్దండి, ఎక్కువ వేస్తే పలావ్ టేస్ట్ వచ్చేస్తుంది. కొద్దిగా జస్ట్ దీన్ని కూడా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. దీంట్లో క్యారెట్లు వేసుకోవాలి. తర్వాత బంగాళదుంపలు, బంగాళదుంపలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, క్యారెట్లు కానీ బంగాళ, ఎందుకంటే మనము కుక్కర్లో పెడుతున్నాం కదా, చిన్నగా కట్ చేస్తే మెత్తగా మరీ పేస్ట్ అయిపోతుంది. అందుకని కొంచెం పెద్దగా లావుగా కట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం పుదీనా, ఎక్కువ పుదీనా వేసుకుంటే పలావ్ టేస్ట్ వస్తుంది, కొద్దిగా. దీంట్లో పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో టమాటో కూడా వేసుకోవాలి లాస్ట్లో. మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రైస్కి సరిపడా రైస్ పప్పు వేస్తున్నాం కదా, దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు అండి, వేసి వేయనట్టుగా లైట్ కలరు, కొద్దిగానే అర స్పూన్ కన్నా తక్కువే. బాగుంది. మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. మనం వేసుకున్న బియ్యము పెసరపప్పు అంతా కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా కలుపుకున్నాక ఈ మూడు గ్లాసులు అయినాయి కదండి, మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కానీ నాకు కొంచెం పొడిగానే ఇష్టం కాబట్టి నేను కొంచెం వాటర్ తగ్గించి పోసుకుంటున్నాను. ఐదున్నర గ్లాసులు పోసుకుంటున్నాను, కుక్కర్ కాబట్టి. అయిపోయిందండి. తాలింపు వేసేసి వాటర్ కూడా పోసేసుకున్నాము. దీన్ని ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీ కుక్కర్ని బట్టి, మా దానికైతే టూ విజిల్స్ సరిపోతాయి. దీన్ని ఈ విధంగా ఉడుకు కుక్కర్లో పైన రైస్ మామూలుగా గిన్నెలైనా వండుకోవచ్చు ఇదే ప్రాసెస్ మీద. ఇంకా దీని మీద మూత పెట్టేసుకుందాము. ఇంక మూత పెట్టేసుకుందాము.
ఒకసారి మూత తీసి చూసుకుందాము ఎలా కుక్ అయిందో. చక్కగా కుక్ అయింది, మంచి వాసన, చాలా బాగుంది. నాకు ఇట్లా పొడి పొడిగానే ఇష్టం అండి. కొంచెం వాటర్ తగ్గించి వేసుకున్నాను కదా, మీకు వాటర్ కావాలంటే కొంచెం ఒక అర గ్లాస్ ఎక్కువ వేసుకొని చూసుకోండి.